అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో విషయం ఏంటంటే, చాలామంది పశువులలో ఈ ఎద్దులకు కానీ ఆవులకు కానీ ఇట్లా మచ్చలు వస్తుంటాయన. ఈ మచ్చలు చూసి చాలామంది రైతన్నలు భయపడుతుంటారు. భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి మన రైతన్నలందరికీ ఉపయోగపడుతుంది. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ప్రతి ఒక్క రైతన్నకైతే ఉపయోగపడుతుంది. వీడియో చూసిన తర్వాత వీడియోకి లైక్ చేసి మరింత మంది మన రైతన్నలకి షేర్ చేయండి అన్న, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అయితే ఈ మచ్చలు చూసి ఈ మచ్చలు ఏంటో అని చాలామంది భయపడుతుంటారు. గోళీలు మందులు పెట్టినా కానీ తగ్గవు. అయితే వీటికి మనకు నాటు వైద్యం అయితేనే బాగా పనిచేస్తుందన్న. అయితే ఈ మచ్చలు ఏంటి నాయన అని మా నాయన అడిగితే, ఇది గొట్టే పురుగు నాకడం వల్ల ఇట్లా మచ్చలు వస్తుంటాయి, అంతగా భయపడాల్సిన అవసరం ఏం లేదు. దీనికి గొట్టె రేగి చెట్టు యొక్క చెక్కను తీసుకొచ్చి దంచి పెడితే ఈ మచ్చలు అనేది పోతాయని మా నాన్న చెప్పడం జరిగింది. అయితే ఈ గొట్టె రేగి చెట్టు ఏంటంటే సేమ్ మన రేగి చెట్టు లాగానే ఉంటుంది, కాకపోతే పెద్దదిగా ఉంటుంది, ఆకు కూడా మందంగా ఉంటుంది అనమాట. అయితే ఈ చెట్టు యొక్క బెరడు అంటే ఆ చెట్టు యొక్క తోలు ఉంటుంది కదా, ఆ తోలుని తీసుకొచ్చి ఇట్లా మెత్తగా దంచి అంటే బెల్లంలో దంచాలన్నమాట. ఫస్ట్ ఈ యొక్క చెక్కనైతే ఒట్టి ఒట్టి తీసుకోవాలి. పచ్చిది అయితే మనకి పిడిసోలే పండ్లకు పడుతుంది, తినదనమాట. ఈ చెక్కని ఈ ఒట్టి చెక్క తీసుకొచ్చి పొడి పొడిగా దంచితే మంచిగా మింగుతుంది అనమాట. మనం నోట్లో పెట్టగానే తింటుంది అనమాట. ఈ చెట్టు యొక్క తోలు తీసుకొచ్చి ఒట్టి తోలు తీసుకోవాలి. మనకు ఊకనే రాలుతుంది. ఇట్లా గొడ్డలతో కానీ కొడవలతో కానీ ఇట్లా మనం పెక్కిలిస్తే ఇది రాలుతుంది అనమాట. ఇక నేను మా నాన్న అయితే ఈ గొట్టెరేగి చెట్టు దగ్గరకు పోయి, మా ఊరు తెలిసిన వారి దగ్గర ఈ చిలకలో ఉంటే ఆ చెట్టు దగ్గరకు పోయి నేను నాయన పోయి గిట్లా ఇక కింద పడితే దొరుకుతలేదు కాబట్టి ఇద్దరం తువాలాలు పరిచి గిట్లా ఈ చెట్టు చెక్క అయితే తీసుకోవడం జరిగింది. అయితే దాన్ని తీసుకొచ్చి ఇట్లా మెత్తగా రోట్లో మన ఇక దేని రోకలతోటనైనా లేదా గడ్డపారతోటనైనా దంచినా కానీ మెత్తగా అవుతుంది. తీసుకొచ్చి ఇట్లా మెత్తగా దంచిన తర్వాత బెల్లం కూడా తీసుకోవాలి. ఇందులోకి బెల్లం దంచి మెత్తగా ఈ బెల్లం దాంట్లో ఈ పొడి దంచిన పొడి కలిపి ముద్దలు కట్టాలన్నమాట. ముద్దలు కట్టి ఒక 2-3 రోజులు పొద్దుగాల పూట పొద్దుగాల పూట ఒక 3 పూటలు పెట్టినట్టయితే ఈ మచ్చలు పోతాయని నాయనైతే చెప్పడం జరిగింది. అయితే ఈరోజు అయితే మన ఎద్దులకైతే మన ఎద్దుకు ఇట్లా మచ్చలు వచ్చినాయి కదా, 3 పూటలు పెట్టాలని ఒక 3-4 ముద్దలు తయారు చేసి పెట్టినాం. ఈరోజు రేపు ఎల్లుండి ఒక 3 రోజులు పెడతాము. అయితే ఈ ముద్దలు పెట్టిన తర్వాత మనకు ఎన్ని రోజులకు తక్కువ అవుతుంది అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మీరు కూడా మన పెద్దవాళ్ళు నాన్న కానీ మన తాతలు కానీ అడిగితే ఇట్లా మచ్చలు వచ్చినాయని చెప్తే వాళ్ళు గొట్టెరేగి చెట్టు ఎట్లా ఉంటుందని చెప్తారు. వాళ్ళని తీసుకొని వెళ్ళండి, ఆ చెట్టు చూపిస్తారు. ఆ చెట్టు యొక్క బెరడు తీసుకొని వచ్చి లేదా ఆ చెట్టు యొక్క మొదట్లో ఉన్న మట్టిని కూడా తీసుకొచ్చి మనం ఇట్లా మచ్చలు వచ్చిన దగ్గర రుద్దితే ఆ మచ్చలు పోతాయని చాలామంది అయితే చెప్పడం జరిగింది నాకు కూడా, మాకు తెలిసిన వాళ్ళు. అయితే మనమైతే ఈ చెట్టు యొక్క తోలు తీసుకొచ్చినాం, అట్నే మట్టి కూడా తీసుకొచ్చినాం అనమాట. ఇట్లా మచ్చలు ఉన్న చోట మచ్చలు లేని సైడ్ కూడా మనం ఇట్లా రుద్దడం వలన ఇంకొక చోట రాకుండా ఉంటాయన్నమాట.
ఇట్లా మొత్తం మనం మసాజ్ చేసినట్టుగా రుద్దితే ఇంకా మంచిది, అంటే బాగా పనిచేస్తుందని మనకు తెలిసిన వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకే ఎంతకైనా మంచిదని ఆ చెట్టు మొదట ఉన్న మట్టి కూడా తీసుకొచ్చినాం. మీరు కూడా ఈ గొట్టె రేగి చెట్టు యొక్క చెక్కనే కాకుండా మట్టి కూడా తీసుకొచ్చి రుద్దురి. కడుపులకు పెడితే కూడా బాగా శ్రేష్టంగా పనిచేస్తుందని నాయన చెప్పడం జరిగింది. ఎంతకైనా మంచిది, మనం మట్టి కూడా తీసుకుపోదామని నేనైతే మట్టి తీసుకొచ్చిన. దీనికి గొట్టె రేగి చెట్టు యొక్క తోలు అంటే దంచి పెడితేనే దీనికి తక్కువ అవుతుందని చెప్పడం వల్ల మనం ఈ రోజు అయితే ఈ మన ఎద్దుకైతే పెట్టడం జరిగింది. సో మన రైతన్నలందరికీ ఉపయోగపడతాయని ఈ వీడియో అయితే చేయడం జరిగిందన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మందికి షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.